Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మా ఇంటి పక్క అమ్మాయి ఒక పార్కుకు వెళ్దామన్నది. అది మా ఇంటి దగ్గర నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది అన్నది. నాకు తెలియని పార్క్ ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఎక్కడుందబ్బా అని నేను అనుకుంటున్నాను. అది ఎక్కడుందో ఏమో, ఇవాళ తను తీసుకెళ్తుంది నన్ను. యాక్చువల్లీ నాకు తెలియదు ఇక్కడ పార్క్ ఉందని దగ్గర, అది కూడా టూ కిలోమీటర్స్ దూరంలో. అది ఇవాళ వెళ్తున్నాను. ఎలా వెళ్ళాను, ఇంకా డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేయలేదు దానికోసం. ఎందుకంటే నేను పార్క్కి వెళ్తే కంపల్సరీ డ్యాన్స్ చేస్తా కదా, ప్రాక్టీస్ చేయలేదు. వితౌట్ ప్రాక్టీస్ అక్కడ ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నా. ఇక డ్యాన్స్ ప్రాక్టీస్ చేయలేదు కాబట్టి ఏదో వాకింగ్ చేసి స్లో మోషన్లో పెట్టడం కానీ, లేక రౌండ్గా తిరిగి స్లో మోషన్లో పెట్టడం కానీ చేస్తా. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ కూడా వేసుకున్నా వైట్ కలర్ది. ఈ లాంగ్ ఫ్రాక్లో గేరా కొంచెం పెద్దగా వస్తుంది కనుక నేను అలా తిరిగి పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడు రెడీ అవుతున్నాను. ఇవాళ హెయిర్ స్టైల్ కలి జడనే వేసుకుంటాను, ఎందుకంటే ఆ అమ్మాయి వస్తా అన్నది, త్రీకి వెళ్దాం అన్నది. ఆల్రెడీ బయట నించుంది, నేను ఇంకా రెడీ కాలే. అందుకే తొందర తొందరగా రెడీ అయ్యి వెళ్ళాలి. జడనే వేసుకుంటాను, సింపుల్గా రెడీ అవుతా. ఎందుకంటే ఆల్రెడీ డ్రెస్ వేసుకున్నా, ఇదే డ్రెస్లో వెళ్దాం అనుకున్నా. ఆ అమ్మాయి బయట నించుంది కనుక గంటలు గంటలు చెయ్యకు, రెడీ కానికే తొందరగా రెడీ కా అని చెప్పింది. అందు గురించి బనానా పౌడర్ ఇవ్వ వేయట్లేదు ఇవాళ. రెవ్లాన్ అనేది ఒకటి కంపాక్ట్ ఉంది, అది వేస్తున్నా. ఈ పౌడర్ వేసాను వేరేది. ఎక్కువ డ్యాన్స్ ఎక్కువ ఉందనుకో ఈ పౌడర్ వేసి కూడా వేస్టే, ఆడ చెమటలు కారిపోతూ ఉంటాయి. రెండు మూడు ఈడ రెడ్ కలర్ వేస్తుంటారు, ఇలా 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 అంటారు, మెరూన్. కానీ నాకు మేకప్ రాదు, ఏదో కొంచెం ట్రై.
కానీ మీదికైంది.
ఫౌండేషన్ వేయలేదు, ఎందుకంటే ఆమె వెయిట్ చేస్తుంది, లేట్ అవుతుందని. మళ్ళీ సాయంత్రం వచ్చినాక వాళ్ళ హస్బెండ్కి కుకింగ్ కూడా చేయాలంట, అందు గురించి. వైట్ కాబట్టి మెరూన్ వేయట్లేదు నేను, కొంచెం లైట్ పింక్ లైట్ పింక్ వేస్తున్నాను.
కొంచెం మెరూన్ కూడా యాడ్ చేస్తున్నా, ఎందుకంటే అది అసలే కనిపిస్తలేదు. కొంచెం మెరూను అండ్ కొంచెం స్కిన్ కలర్. ఏదైనా చేస్తూ చేస్తూ వస్తుంది అంటారు. నాకు శారీ కట్టడం కూడా రాలేకుండే, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. లాస్ట్కు అది కడుతూ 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 చాలా పర్ఫెక్ట్ అయిపోయినా. అట్లాగే ఇది కూడా. ఒకటి కిందికి పర్లేదు, మంచిగా వచ్చింది. కాజల్ పెడుతున్నా. ఐబ్రో పెన్సిల్ పెట్టాను, కాకపోతే ఇక్కడ దెబ్బ తగిలి కట్టుంది నాకు, కంపల్సరీ ఇక్కడ పెట్టాల్సి వస్తుంది. బొట్టు ఎక్కువ పెద్దగా పెడితే బాగుండదు అనేసి చిన్న స్టోన్ పెడుతున్నాను, పెట్టేశాను. నెక్స్ట్ ఇది వైట్ వేసుకున్నా కాబట్టి సిల్వర్, గోల్డ్ కంటే సిల్వర్ బాగుంటుంది కనుక ఇయర్ రింగ్స్ సిల్వర్ పెడతా. ఫైనల్గా ఈ విధంగా రెడీ అయిపోయాను. ఆ పార్కుకు వెళ్ళాలి. ఆ అమ్మాయి నేను ఆ పార్కుకు వెళ్తున్నాను. అది ఎలా ఉంది లొకేషన్, ఫస్ట్ టైం వెళ్తున్న ఆ పార్కుకు చూడాలి అది ఎలా ఉందో చూసి, అది ఎలా ఉంది, షార్ట్ ఎలా చేస్తాను, అది అసలు ప్రాక్టీస్ చేయలేదు నేను. ఏదన్నా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసే వెళ్తాను, కాకపోతే ఫస్ట్ టైం ప్రాక్టీస్ చేయకుండా వెళ్తున్నాను. ఏ షార్ట్ చేయాలి.
నాతో పాటు వచ్చిన ఆమె కూడా పార్క్ ఎక్కడ ఉందో తెలియదంట. ఆమె ఫ్రెండ్కి తెలుసు అంట. ఆమె ఫ్రెండ్ని పిలిచింది. ఆమె ఆమె ఫ్రెండ్ ఇంకా వాళ్ళ వదినని తీసుకొని వస్తుందంట. దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం. చౌరస్తా దగ్గర వెయిట్ చేయమన్నారు, వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చారు, మేము వెళ్తున్నాము. వావ్, పార్క్ దగ్గర లొకేషన్ చాలా బాగుంది. బయటి సైడు ఓ యూ షేప్ చాలా నచ్చింది లొకేషన్ నాకు. ఫైనల్గా పార్క్కి వచ్చేసాము. చాలా బాగుంది పార్క్. లోపలికి వెళ్ళి చూడాలి ఇంకా ఎలా ఎలా ఉందో. పార్క్లో స్టార్టింగ్లోనే ఒక లొకేషన్ నచ్చింది. కొంచెం గుండ్రంగా తిరిగాను, వాక్ వాకింగ్ చేశాను, పోజెస్ కూడా ఇచ్చాను. ఇక ఒక చున్నీ తీసుకున్నాను. ఆ చున్నీని పైకి పెట్టి ఇలా గుండ్రంగా తిరిగాను. హిందీ హిందీ మూవీస్లలో హీరోయిన్స్ ఇలా తిరుగుతారు, అది చూశాను. ఆ చున్నీతోటే ఏదన్నా స్లో మోషన్లా పెట్టి సాంగ్ యాడ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఒక రీల్ చేద్దాం ఏదన్నా సాంగ్ పెట్టి అని ఆలోచించాను. సరే అనేసి ఒక సాంగ్ సెలెక్ట్ నేను ఒక హిందీ మూవీ సాంగ్ సెలెక్ట్ చేసుకున్నాను, Mounika oh my darling song. ఇందులో కొంచెం డ్యాన్స్ యాడ్ చేశాను, నేర్చుకోలేదు, ఇది ఓన్గా అలా చేతులు అలా ఇలా ఊపి వేశాను. కొన్ని ఎడిట్ చేస్తే సెట్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇలా షార్ట్ని నేను కంప్లీట్ చేశాను. ఇందులోనే ఒక కూలీ మూవీ సాంగ్లో ఉన్న డ్యాన్స్, బేబీమా మౌనిక సాంగ్ కూడా కొంచెం యాడ్ చేసి డ్యాన్స్ చేశాను. ఆ స్టెప్ కూడా యాడ్ చేశాను నేను. నేను నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా షార్ట్ చేసాము ఒకటి. వాళ్ళు భోజ్పూరి సాంగ్ పెట్టిర్రు డైరెక్ట్. నాకు ఏమీ అర్థం కాలేదు, నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. వాళ్ళు ఎలా చేస్తే అలా ఎలా చేతులు ఇలా అలా ఊపాను. షార్ట్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని పార్క్లో వాకింగ్ చేశాను. చాలా బాగుంది పార్క్, చాలా నచ్చింది నాకు. ఈ విధంగా షార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్తున్నాను. నాతో పాటు వచ్చిన అమ్మాయి ఐస్ క్రీమ్ తిందామన్నది. నేను కూడా ఐస్ క్రీమ్ తినక చాలా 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 డేస్ అయిపోయింది.
చాలా బాగుంది ఐస్ క్రీమ్. చాక్లెట్ ఎక్కువ స్వీట్ తినా, కాకపోతే ఎప్పుడన్నా తినాలనిపిస్తే.
ఈ విధంగా ఈరోజు నేను పార్క్కి వెళ్ళాను. ఐస్ క్రీమ్ కూడా చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం తిన్నాను. చాలా రోజుల తర్వాత ఇలా ఫ్రెండ్స్తో బయటకు వచ్చాను. చాలా రోజులైపోయింది ఇలా రాక నేను. ఈరోజు నాకు చాలా బాగా అనిపించింది.
బంద్ కర్ దో.